Welcome back to Pavani world. ఈ డిజైన్ అయితే చాలా సింపుల్గాను నావీ బ్లూ మీద ఎల్లోను పింక్ జెర్రీ, లైట్ పింక్ జెర్రీతో డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే వేసేసాను. బ్యాక్ అక్కడక్కడ బుటీస్, ఇది ఫ్రంట్, చేతులు కూడా బుటీస్. అసలు సూపర్ లుక్ అనిపించింది. శారీ మీద కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా చక్కగా అనిపించింది. ఒక్కసారి చూసేయండి. ఇది first design. Second design pink మీద అచ్చం గోల్డ్ జెర్రీ వర్క్, సన్న సన్న డిజైన్, చాలా సన్న డిజైన్తో అక్కడక్కడ బూటీస్, ఫ్రంట్, ఇవి హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్. ఇది సెకండ్ డిజైన్, థర్డ్ డిజైన్. ఇది వేసినప్పుడు అయితే చాలా భయపడ్డా, అసలు ఇంత పలచటి చీర క్లాత్ చినిగిద్దేమో చినిగిద్దేమో అనేసి. కానీ ఎక్కడా కూడా గింత రీమార్క్ రాకోకుండా వచ్చేసింది. చీర మీద రిక్వెస్ట్ చేశారు, ఆ రిక్వెస్ట్ మేరకు ఇది హ్యాండ్స్కి వచ్చింది చీర మీద క్లాత్. నేనేమో సిల్వర్ థ్రెడ్ పెట్టి బ్యాక్ వేసేసాను ఇలా. అసలు ఎంత బాగా అనిపించిందంటే సూపర్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేమో ఫ్రంట్, ఇది బ్యాక్. అసలు ఫ్లవర్స్ కూడా అసలు ఎంత బాగున్నాయంటే అసలు సూపర్ నీట్గా వచ్చాయి. ఇది థర్డ్ డిజైన్. ఫోర్త్ డిజైన్ చాలా సింపుల్ కట్ వర్క్ అన్నమాట ఇది అయితే. ఇది కలర్ కాంబినేషన్ అయితే రామా కలర్ సిల్వర్, సింపుల్గా సన్నని కట్ వర్క్తో సన్న డిజైన్ బూటీస్. ఇది ఫ్రంట్, హ్యాండ్స్ కూడా బూటీస్ వచ్చినాయి చూడండి. సన్నని కట్ వర్క్ బూటీస్ చూడండి ఎలా అనిపించింది. అసలు వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ అయినా ఏదైనా చాలా నీట్గా వస్తుంది. ఇది ఫోర్త్ డిజైన్. ఫిఫ్త్ డిజైన్ అసలు ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా కలర్ కాంబినేషన్లు అయినా డిజైన్స్ అయినా అసలు సూపర్గా ఉంటున్నాయి చూడండి. ఇది ఇటుక పొడి కలర్లో నిండు కలర్, అదొక కలర్. ఇది నెక్కి ఇలా ఫ్లవర్స్. ఈ కలర్ కాంబినేషన్ అయితే గ్రీను, లైట్ గోలిస్పాట్ కలరు, గోల్డ్ కలరు. ఇవి కూడా అక్కడక్కడ బుటీస్. ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే ఇవి షార్ట్ హ్యాండ్స్కి అయితే డిజైన్ చేశాను. వాళ్ళు షార్టే పెట్టమన్నారు కస్టమర్స్. చూడండి డిజైన్. ఇది ఫిఫ్త్ డిజైన్. సిక్స్త్ డిజైన్ ఇది శారీ మీద, శారీ క్లాత్ మీదే వేసేయమన్నారు.
ఇదైతే నెక్ ఎల్లో అను ఇది కాపర్ కాంబినేషన్తో వచ్చింది బుటీస్. ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్సే. హ్యాండ్స్కి కూడా అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. చీర మీదే వేసేయమన్నారు కాబట్టి చీర మీద క్లాతే వేసేసాను. ఇది 6th design. 7th design ఇదైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసాను నేను. అవన్నీ చేసి ఇవ్వాలి ఈ 2 డేస్లో. ఇది చూడండి ఎలా వచ్చిందో. ఇది కూడా సిల్వర్ కలర్ కాంబినేషనే, కానీ అచ్చం సిల్వర్ వద్దన్నారు వాళ్ళు, జెర్రీ కాబట్టి ఇందులోనే వైట్ థ్రెడ్ అను సిల్వర్ థ్రెడ్ తీసుకొని అయితే నేను డిజైన్ వేసేసాను. ఇది back, hands, front. Last final 8 design చాలా హైలైట్ డిజైన్ కట్ వర్క్లో. ఇవైతే 1 డే హాఫ్ డే మొత్తం రోజున్నర పట్టింది ఈ డిజైన్ వేయడానికి నాకు. అసలు కుట్టు మీద కుట్టు, కుట్టు మీద కుట్టు, కుట్టు మీద కుట్టే వచ్చింది. అసలు ఎంత కష్టంగా అనిపించింది ఈ బ్లౌజ్ వేసినప్పుడు. కట్ వర్క్లో ఇది డిజైన్ బుటీసు, ఇది ఫ్రంట్. హ్యాండ్స్ చూసేయండి. హ్యాండ్స్ కూడా అసలు చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇది హ్యాండ్స్. అసలు ఇది ఫినిషింగ్ చేయడానికి కూడా మినిమం 2 గంటలు పట్టింది టైము. ఇది హ్యాండ్స్ చూసేయండి మొత్తం ఒకసారి డిజైన్. డిజైన్స్ అన్నీ మీకు నచ్చాయా? మీకు ఎలా అనిపించాయి? మీకు ఏదైనా సరే సలహాలు, నాకు సూచనలు ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మర్చిపోకుండా డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.